హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. ఫ్రెండ్స్, మంచి Commercial plot సేల్కి వచ్చిందండి. విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ commercial plot available. Friends, full video చూసే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రతిరోజు నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ Commercial plot వచ్చేసరికి విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం దగ్గరలో ఈ ప్లాట్ వస్తుందండి. ఇదిగోండి, ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం అన్నమాట. ఈ కళ్యాణ మండపం పక్కన ఏదైతే మనకి గ్రీన్ గ్రాస్ కనిపిస్తుంది కదండి, ఈ మధ్యలోని ఈ ఏదైతే మీకు క్లీన్ చేసి ఉందో దానికి Commercial ప్లాట్కి మధ్యలో ఉన్న ప్లాట్ అనమాట. ఇదండి ప్లాటు. కంప్లీట్గా 330 గజాలండి. ఈ వే వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చే వే అనమాట. ఎస్కోట్ వెళ్తుందండి ఈ రోడ్డు వచ్చేసరికి. ఇదండి కంప్లీట్గా హైవే అనమాట. ఈ వే వచ్చేసరికి మీకు అరకు అలాగే ఎస్కోట్ రోడ్ అనమాట. ఫంక్షన్ హాల్ వచ్చేసరికి ఇదండి. ప్లాట్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా 330 గజాలండి. సౌత్ ఫేసింగ్ మరియు నార్త్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్లో వచ్చేసరికి కంప్లీట్గా హైవే రోడ్డు, నార్త్ ఫేసింగ్లో వచ్చేసరికి 30 అడుగులు లేఅవుట్ రోడ్డు అండి. చాలా మంచి ప్లాట్ అనమాట. వెంటనే కమర్షియల్ షాప్స్ కానీ అలాగే కమర్షియల్గా వినియోగించుకోవడానికి మంచి ప్లాట్ అండి. ఓవరాల్గా 330 గజాలండి. గజం రేటు వచ్చేసరికి 38,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. విజయనగరం కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా చాలా దగ్గరండి. ఫంక్షన్ హాల్ వచ్చేసరికి కనిపిస్తుంది కదండి, శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం అన్నమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే అవుతుందండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, వెంటనే కమర్షియల్గా వినియోగించుకోవాలనుకున్నా అద్భుతమైన ప్లాటు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి ప్లాట్ అయితే మిస్ అవ్వకండి. మంచి బడ్జెట్లో చిన్న ప్లాట్ అండి, 330 గజాలు. ఈ ఏరియాలో 330 గజాల ప్లాట్స్ దొరకాలంటే చాలా కష్టం. అన్నీ 1000 గజాలు, 1200 గజాల కన్నా ఎక్కువే ఉన్నాయన్నమాట. 330 గజాలంటే ఎవరైనా ఒకరిద్దరు తీసుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. గజం రేట్ వచ్చేసరికి 38,000 చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.